ఒక్క గిన్నె తీసుకుని మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఒక్క కప్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుని రెడీ అయిన పాలని మరిగించుకోవాలి. మరిగించిన పాలని చల్లార్చుకోవాలి. పాలు చల్లగా అయ్యాక చక్కెర వేసుకొని కలుపుకోవాలి. అందులో బూస్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర, బూస్ట్ కరిగేంత వరకి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కార్న్ ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా కలిపి స్టవ్ పైన పెట్టి 2 నిమిషాలు మరిగించి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిశ్రమం అంతా జారుడుగా కలుపుకోవాలి. చల్లారెంతవరకి కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఐస్ ట్రేని తీసుకుని అందులో వేసుకోవాలి. రెడీ అయ్యాక ఐస్ ట్రేని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఐస్ ట్రే నుండి క్యూబ్స్ని తీసి సర్వ్ చేయాలి.